గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో ఆబోతును విడవటం, దానాలు, వాటి ఫలితాల గురించి చెప్పుకుంటున్నాం. గరుత్మంతుడు ఈ విధంగా అడిగాడు. దేవేశ పరమేశ్వర, సమస్త ప్రాణులకు భూమి యందు ఏ కర్మ చేయటం వల్ల ప్రేతత్వం కలుగకుండా ఉంటుందో దాని గురించి తెలియజేయవలసింది. శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్పసాగాడు. నీవడిగిన దానిని సంక్షిప్తంగా తెలియజేస్తున్నాను. మోక్షం కావాలని కోరుకునే మానవులు తన చేతితోనే మరణించిన రోజు నుండి ఔర్ధదైహిక క్రియ చేయాలి, స్వయంగా చేయాలి. విశేషించి స్త్రీలకు ఐదు సంవత్సరాలు దాటిన శిశువుకు ప్రేతత్వం తొలగిపోవాలంటే వృషోత్సర్గం మున్నగు కర్మలు ఆచరించాలి. వృషోత్సర్గం మినహాయిస్తే చేయకపోతే భూతలంలో మరో కర్మ ఏదీ లేదు. జీవించి ఉన్నా లేదా చనిపోయినా ఎవనికై వృషోత్సర్గం జరుగుతుందో అతనికి ప్రేతత్వం అనేది కలగనే కలగదు. దానాల వల్ల కానీ, యజ్ఞాల వల్ల కానీ, వ్రతాల వల్ల కానీ అది సిద్ధించదు. సురవర శ్రేష్ఠ మధుసూదన, వృషోత్సర్గం జీవించి ఉన్నప్పుడే చేయాలా లేదా చనిపోయిన తర్వాత చేయాలా? ఏ కాలంలో చేయాలి? దానికి వచ్చే ఫలితం ఏమిటి? చనిపోయిన తరువాత చేసే శ్రాద్ధాల వల్ల, షోడశ శ్రాద్ధాల వల్ల ఏ ఫలితం వస్తుంది? శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్పసాగాడు. వృషోత్సర్గం చేయకుండా పిండ ప్రదానం చేసినప్పటికీ దానివల్ల శ్రేయస్సు సిద్ధించదు. అది చేసే కర్త ద్వారా ప్రేతకు ఫలం కలగదు. పదకొండో రోజున ప్రేతను ఉద్దేశించి వృషం విడువబడకుంటే నూరు శ్రాద్ధాలు చేసినప్పటికీ మృతునికి ప్రేతత్వం స్థిరంగా ఉండిపోతుంది. గరుత్మంతుడు అడిగాడు. ఎక్కడో పాము కాటు వల్ల చనిపోయిన వారికి అగ్ని సంస్కారాది క్రియ చేసే అవకాశం ఉండదు కదా. అలాగే నీటిలో పడి చనిపోయిన వానికి, మొసలి మున్నగు వాటి నోట పడిన వానికి, ఆయుధాలు మున్నగు వాటిచే చనిపోయిన వారికి, అపమృత్యువు వాతపడిన వారికి ప్రభు ఏ విధంగా శుద్ధి చేకూరుతుంది? దేవా, ఈ సంశయం నన్ను పీడిస్తోంది. దీనిని పూర్తిగా తొలగించడానికి నీవే తగినవాడవు. శ్రీకృష్ణ పరబ్రహ్మ ఈ విధంగా చెప్పసాగాడు. ఆరు మాసాలలో బ్రాహ్మణుడు శుద్ధవుతాడు. రెండున్నర మాసాలలో క్షత్రియుడు శుద్ధి పొందుతాడు. ఒకటిన్నర మాసాలలో వైశ్యుడు, ఒక నెల రోజులచే శూద్రుడు శుద్ధుడవుతాడు. బ్రహ్మచారి మరణిస్తే పుణ్యతీర్థంలో నానా విధ విధానాలు చేస్తే శుద్ధుడవుతాడు. అతడు దుర్గతిని పొందడు. వృషోత్సర్గం మున్నగు వాటిని చేసి యతిధర్మాన్ని బ్రహ్మచారి విషయంలో ఆచరించాలి. యతిగా ఉండి మృత్యువును పొందితే అతడు శాశ్వతమైన బ్రహ్మపదాన్ని పొందుతాడు. సదాచారం పాటించకుండా ఎవడైనా నిషిద్ధ కర్మను ఆచరిస్తే అతనినుద్దేశించి వృషోత్సర్గం మున్నగు వాటిని చేస్తే అతడు యమదండనకు గురికాడు.
పుత్రుడు కానీ, సోదరుడు కానీ, పౌత్రుడు కానీ, బంధుజనులు కానీ, సగోత్రికులు కానీ, అతని అర్ధాన్ని ధనాదులను పంచుకునేవాడు కానీ మరణిస్తే వృషోత్సవం ఆచరించాలి. పుత్రులు లేకపోతే భార్య భార్య కానీ, దౌహిత్రుడు కానీ, దుహిత కుమార్తె కానీ చేయాలి. పుత్రులు ఉండగా మాత్రం వృషోత్సవం ఇతరులచే చేయించబడకూడదు. గరుత్మంతుడు ఈ విధంగా అడిగాడు. సురేశ్వర, నరులు కానీ నారులు కానీ పుత్రులు లేని వారైతే అప్పుడేమి చెయ్యాలి? దేవా, నాకు ఉన్న ఈ సందేహాన్ని పూర్తిగా తొలగించుటకు తగిన వాడవు నీవే. శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా చెప్పసాగాడు. పుత్రులు లేని వారికి ఉత్తమగతి లేదు, స్వర్గమన్నది లేదు, అది లేనే లేదు. అందువల్ల ఏదో ఒక ఉపాయంచే పుత్రజనన కర్మనాచరించాలి. మానవులు స్వయంగా చేసిన దానాలు అతని ఎదురుగానే ఫలరూపంలోనే నిల్చుండి ఉంటాయి. చిత్ర విచిత్ర పదార్థాలు, నానావిధ భక్ష్యభోజ్యాలు తన చేతితో దానంగా ఇస్తే శరీర పతనానంతరం అవి ఏమాత్రం తరిగిపోని ఫలితాన్ని ఇస్తాయి. గోదాన, భూదాన, హిరణ్యదాన, వస్త్రదాన, భోజన సంతర్పణ, అష్టపదదానాలను చేసిన ప్రాణి ఎక్కడెక్కడ ఉంటే అక్కడక్కడ ఫలిత రూపంలో అవి సాక్షాత్కరిస్తాయి. శరీరం చక్కని స్థితిలో ఉన్నప్పుడే అంతవరకు ధర్మం ఆచరించాలి. అస్వస్థుడైతే ఇతరులు ఎన్ని విధాలా ప్రేరేపించినా ఏ కొంచెం ధర్మాన్ని ఆచరించలేడు. కాబట్టి జీవించి ఉండగానే ధర్మం ఆచరించాలి. మృతుడికి ఇక్కడ ఔర్ధదైహిక క్రియ చేయకపోతే అతడు గాలిలో కలిసి వాయురూపుడై ఆకలితో పీడింపబడుతూ రాత్రి పగలు భ్రమిస్తూ ఉంటాడు. తిరిగి కృమిగాను, కీటకంగాను, మిడతగాను జన్మించి మళ్ళీ మరణిస్తాడు లేదా దుష్టజన్మను పొందుతాడు. వెంటనే నశిస్తూ ఉంటాడు. ఈ శరీరం స్వస్థతతో ఉన్నప్పుడే, రోగం వచ్చే లోపుగానే, ముసలితనం దూరంలో ఉండగానే రాకుండగానే, ఇంద్రియ పాటవం దెబ్బతినకముందే, ఆయు క్షీణించకముందే విచక్షణుడు ఆత్మశ్రేయస్సుకై పాటుపడాలి, గొప్ప ప్రయత్నం చేయాలి. లేదా ఆ బ్రతుకు ఇల్లు తగలబడిపోడు ఇల్లు తగలబడి పోతుండగా నూయి తవ్వే ప్రయత్నం వంటిదైపోతుంది. ఇది శ్రీ గరుడ మహాపురాణం ఉత్తరఖండం రెండవ అంశమనబడే ధర్మకాండ ప్రేతకల్పంలో శ్రీకృష్ణ గరుడ సంవాదంలో ఆబోతును విడవటం, దానాలు వాటి ఫలితాలు అని పదమూడవ అధ్యాయం సమాప్తం.